ఓపెన్ చేశారు. దానికి ఫస్ట్ ఎవరు సపోర్ట్ చేయలేదు, కానీ తర్వాత ఈమెని చాలా ఎంకరేజ్ చేశారు. ఆ తర్వాత ఇంకా చాలా సంస్థలు ఓపెన్ చేయడం లాంటిది భర్త సహకారంతో. ఆయన కూడా జ్యోతిరావు పూలే గారు కూడా ఆయనకి మహారాష్ట్ర గాంధీ అని ఏదో ఒక నేమ్ కూడా పెట్టారనమాట. అయితే ఆ తర్వాత ఈయన సహకారంతో చదవడం ఆయన్ని. నెక్స్ట్ ఈయన చనిపోయిన తర్వాత నైంటీ నైంటీలో చనిపోయారు ఆయన జ్యోతిరావు పూలే గారు. చనిపోయిన తర్వాత ఫస్ట్ భర్తకి తనే తలకొరివి పెట్టడం లాంటి సంస్కారాన్ని కూడా ఆమె ఫస్ట్ స్టార్ట్ చేసిందంటండి. నెక్స్ట్ ఆ తర్వాత నైంటీ సెవెన్లో ప్లేగు వ్యాధి గురించి, ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు వాళ్ళకి పిల్లలందరినీ తను చేరతీయడం అని, నెక్స్ట్ వాళ్ళందరికీ చాలా హెల్ప్ చేయడం, ఒక సంస్థను ఏర్పాటు చేయడం ఇవన్నీ చేశారు. కానీ చివరికి ఆమె నైంటీ సెవెన్ ఎయిటీన్ నైంటీ సెవెన్లో ప్లేగు వ్యాధితోనే చనిపోయారు. ఆ తర్వాత మేడం గారు చెప్పినట్టు ఒక ముద్రికని కూడా, స్టాంప్ని కూడా విడుదల చేశారు గవర్నమెంట్.
గవర్నమెంట్.
అయితే ఈమె చాలామందికి తెలియదండి. స్టిల్ నాకు కూడా తర్వాత తర్వాత కొద్ది కొన్నాళ్ళ క్రితం వరకే తెలుసు. అంటే చాలామంది తెలీదు. కొంతమంది అంటే వాళ్ళు ఈ గాంధీ గారు వాళ్ళు లాంటి వాళ్ళంటే సరోజినీ నాయుడు వీళ్ళందరూ అయితే బాగా ఐడెంటిఫై అవుతారు, కానీ ఏమంటే సరిగా తెలీదు. కానీ ఏంటంటే ఇప్పుడు మీరు ఇలా ఈమె బర్త్డేని, ఈయన గొప్ప ఈమె చేసిన విషయాల్ని ఇవన్నీ గురించి చెప్తూ ఉంటే చాలామందికి తెలుస్తుంది. కానీ చదువు ఇంపార్టెంట్. ఫస్ట్ ఆమె స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫస్ట్ లేడీ టీచరు.
పేరేంటి మేడం గారండి? మీ పేరేంటి?
ఆవిడ టీచర్ అండి.
స్వాతి అండి.
అదే స్వాతి.
చెప్పండి మీరు.
కమిటీ అని. అందులో భార్య భర్త, ఆయన జ్యోతిరావు పూలే, ఆయన భార్య సావిత్రిబాయి పూలే. ఇప్పటికీ కూడా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా సాంకేతికంగా ఎంత అభివృద్ధి చెందుతుందని చెప్పుకుంటున్నా కూడా ఆడాళ్ళకి చదువెందుకు అనే ఆలోచన ఇప్పటికీ కూడా ఉన్నారు. అంటే అంద అందరికీ అని కాదు. అలాంటి పరిస్థితిలో ఆవిడ పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తొమ్మిదేళ్ల వయసులోనే వివాహమైన తర్వాత చదువు పట్ల అవగాహనతోని చదువుకొని తానే మొదటి ఉపాధ్యాయురాలుగా అభివృద్ధి. అందులో ఎంతో కొంత మనం కూడా కొంచెం అంతా పాటించడం సాధ్యం కాకపోవచ్చు, మనం కూడా ఎంతో కొంత పాటించి మహిళల్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం మగాళ్ళు కృషి చేయాలి. ఒకవేళ మగాళ్ళు చేస్తామంటే మహిళలు అండదండలు ఇవ్వాలి. ఆ రకంగా చేస్తేనే వాళ్ళ చెప్పిన దానికి చేసిన దానికి మనం ఈరోజు కొంచెమైనా న్యాయం చేసినట్టు అవుతుంది. అందరూ అందరూ ఒకేలాగా చేయలేకపోవచ్చు, ఏ మేరకు చేయగలిగితే ఆ మేరకు చేసినా కూడా అది చాలా గొప్ప విషయం. వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఈ అంశం. ఈ ముఖ్యం నేను చెప్పదలుచు.
ఒకటి ముందుగా ఇదిగో వెనకాల మనం పెద్ద బ్యానర్ కట్టుకున్నాం వెనకాల. సో ఇది ఎలాగ ఉంచితే ఆ అమ్మాయి మాట చెప్పింది. ఆ అమ్మాయి పేరు నాకు తెలీదు, స్వాతి.
స్వాతి. స్వాతి.
స్వాతి గారు ఒక మాట చెప్పారు. ఏంటి, ఆమె గురించి నాకు కొద్ది కొద్దిగా తెలుసు, ఈ మాత్రం కూడా చాలామందికి తెలియదని. ఆమె చెప్పిన మాట నిజమా నిజమా పెట్టాం స్వాతంత్ర్యం కోసం, దేశంలో సంస్కరణల కోసం. అంటే ఈమె సంస్కరణలు చేశారు. ఎవరు? జ్యోతిరావు పూలే కానీ, సావిత్రిబాయి పూలే కానీ, కందుకూరి వీరేశలింగం కానీ, లేక ఇప్పుడు నాలుగు వందల సంవత్సరాల క్రితం కవి వేమన కానీ, లేదా గురజాడ అప్పారావు కానీ, ఇలాంటి వాళ్ళందరూ సంఘ సంస్కర్తలు. కానీ వేరే వాళ్ళు ఎవరు అంటే ఈ దేశ స్వాతంత్ర్యం కోసం, ఈ దేశానికి స్వాతంత్ర్యం వస్తే ఈ దేశం నుంచి బ్రిటిష్ వాడు బయటకు తరిమేస్తే ఈ దేశంలో ఉండే ప్రజానికం అందరం హాయిగా ఏ లోటు లేకుండా బ్రతకొచ్చు అని వాళ్ళందరూ పోట్లాడారు. అంటే పోరాటం అంటే ఏమిటి? ఓ భాగం దానికి వెళ్దాం. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైతే మహనీయులు ఉన్నారో, ఎవరైతే భారతదేశంలో ఉండే ప్రజానికం అందరి కోసం ప్రాణాలని అర్పించారో, అవమానాల్ని భరించారో, ఉరికంబాలు ఎక్కారో, తుపాకు గుండ్ల దెబ్బలకి చనిపోయారో, లాఠీ దెబ్బలు తిని చనిపోయారో, జైల్లో మగ్గారో, మరి అలాంటి వారందరినీ అప్పుడు పరిస్థితి ఎలా ఉండేది?
ఇష్టమైన
ఇక్కడ సిగ్గుపడాల్సిన అవసరం లేదు. అప్పుడు నేను బోణం కట్టుకునేవాడిని. తెల్లోడు దేశం పరిపాలించేవాడు, నేను బోణం కట్టుకునేవాడిని. ఇప్పుడు మీ అందరు ఎదురకుండగా షర్ట్ వేసుకుని ప్యాంట్ వేసుకుని నిలబడ్డాను.
ప్యారిస్.
ఇది ఎలా వచ్చింది? ఇది మర్చిపోయాం.
ఈమె అది.
తర్వాత ఎంతకు ముందుది సావిత్రిబాయి పూలే. పూలే ఎప్పుడు ఎప్పటి ఆమె? ఇప్పుడు ఈమె పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో పుట్టింది. అంటే ఆమెకు తొమ్మిది సంవత్సరాల్లోనే వివాహం అయ్యింది అని అంటే, అంటే బాల్య వివాహాలు జరిగిపోయాయి కదా. తొమ్మిది సంవత్సరాల పిల్లకి ఏం తెలుసు? పన్నెండు సంవత్సరాల అబ్బాయికి ఏం తెలుసు? అంటే పెద్దోళ్ళు పని ఏంటి, చేసే పని ఏంటి అంటే ఆనాడు నాడు పెద్దోళ్ళు చేసే పని ఏంటంటే ఓ పిల్లకు ఓ పిల్లడికి ముడిట్టేస్తాం, ఆడు బాధ్యత వదిలిచేసుకుంటామే.
బాయ్. బాయ్.
అందుకని మరి ఎందుకని బాల్య వివాహాలు? ఈమె చెప్పింది? ఈమె బాల్య వివాహాలు చేసుకుని ఏం చెప్పింది? మా బాల్య వివాహాలు చేసుకోవద్దు అని చెప్పింది. మరి నువ్వెందుకు చేసుకున్నా? మా అమ్మ బాబు చేశారు, నేనేం చేయను? నా సావిత్రిబాయి పూలే అమ్మ బాబు పెళ్లి చేసేసారు, అత్తనంటే పంపేశారు.